ఈ నెల ఇరవై ఏడో తారీఖున తెలంగాణ లెజిస్లేటివ్ కౌన్సిల్ సంబంధించి టీచర్ ఎమ్మెల్సీలకి, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులైనటువంటి టీచర్ ఎమ్మెల్సీ తరఫున శ్రీ కొమరయ్య గారు, సర్వోత్తమ రెడ్డి గారిని, అదేవిధంగా గ్రాడ్యుయేట్స్ తరఫున శ్రీ అంజిరెడ్డి గారిని మీ అమూల్యమైనటువంటి ఓటు ఆశీర్వదించి వేసి మంచి మెజారిటీతో వారి ముగ్గురిని కూడా గెలిపించవలసిందిగా అటు ఉపాధ్యాయ ఓటర్ మహాశయులకి, ఇటు గ్రాడ్యుయేట్స్ కూడా, ముఖ్యంగా మరి యువతరం అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ మీ పొంగులేటి సుధాకర్ రెడ్డిగా సవినయంతో మీ అందరికీ నేను కోరుకుంటున్నాను. ఈ ఎన్నిక చాలా ప్రతిష్టాకరమైనటువంటి ఎన్నిక. ఈ ఎన్నిక ద్వారా ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రజా వ్యతిరేక, జనకంటక పరిపాలనకు వ్యతిరేకంగా ఒక పెద్దల సభ, గౌరవ సభ ఉన్నటువంటి శాసన మండలిలో ఈ గొంతుకులు వినిపించడం చాలా అవసరం. అటు ఉపాధ్యాయ సమస్యలు, ఏకీకృత విధానం కానీ, three one three one seven G O ఇష్యూలో కానీ, ప్రమోషన్స్ ఇష్యూలో కానీ, అనేకమైనటువంటి మరి ఇయర్ లాంగ్ పెండింగ్ సమస్యల పరిష్కారం కానీ, అటు ఉపాధ్యాయ వృత్తి ఎవరైతే గురువుగా గురుతుల్యులుగా భావించే ఉపాధ్యాయ వృత్తులు ఉన్నటువంటి వారందరికీ కూడా గౌరవప్రదంగా ఉండాలంటే ఈ రాష్ట్రంలో తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ ఒక నిబద్ధతతో పనిచేసే పార్టీ. మరి అభ్యర్థులు వీళ్ళు రేపు ఎలక్ట్ అయి శాసన మండలిలో మీ గొంతుకై మీ యొక్క అభ్యున్నతి కొరకు మీకు అండగా తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వంతో నిర్మాణాత్మకంగా పోరాటం చేస్తారు. అదేవిధంగా ఒక మరి రాష్ట్రంలో ఎన్నికల ముందు ఒక యువజన పాలసీ అని చెప్పి యువతరాన్ని నిరుద్యోగ యువకులకు భృతిస్తామని చెప్పి నాలుగు వేల రూపాయలతో పాటు ఉద్యోగ కల్పన చేస్తామని చెప్పి చెవులో పూలు పెట్టే మాటలు చెప్పి టక్కుటమార గజకర్ణ గోకర్ణ విద్యలు చెప్పినటువంటి ఆనాడు కాంగ్రెస్ పార్టీ, అంతకు ముందు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, వీరందరూ ఆనాటి దుష్ట పరిపాలన, ఈనాడు ప్రజా వ్యతిరేక పాలన, ప్రజాపాలన పేరుతో జరుగుతున్నటువంటి సందర్భంలో ఒక భారతీయ జనతా పార్టీ మోడీ గారి నాయకత్వంలో నరేంద్ర మోడీ గారు ఇవాళ విశ్వనాయకుడిగా మరి ఇంతంతై ఒడ్డడంతై అన్నట్టు భారతదేశం యొక్క గౌరవ ప్రతిష్టలను ఇనుమడింపజేసి అన్ని రంగాల్లో అభివృద్ధి పథం వైపు, ఆత్మనిర్భర్ భారత్ వైపు అడుగులేస్తున్న ఈ తరుణంలో మరి యువతరం పాత్ర కూడా మరి వికసిత భారత్ కొరకు తమ వంతు కర్తవ్యంగా, తమ వంతు పాత్రగా, మీ చేయూతగా మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి అంజిరెడ్డి గారిని కూడా మంచి మెజార్టీతో గెలిపించి ఇటు టీచర్ అభ్యర్థుల్ని, అటు మరి గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ సంబంధించినటువంటి అభ్యర్థిని కూడా మంచి మెజార్టీతో మీరు గెలిపించి పెద్దల సభలో మీ యొక్క సమస్యల పరిష్కారం కొరకు ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం కల్పించండి, ఆశీర్వదించండి, చేయూతనివ్వండి అని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తాను.